ఇంటర్మీడియట్లో అత్యధిక మార్కులు సాధించిన విద్యార్థినులను అభినందించిన ఎమ్మెల్యే శ్రీరామ్ రాజగోపాల్ తాతయ్య. ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేట నియోజకవర్గం జగ్గయ్యపేట పట్టణంలోని ఈ రోజున రెండు వేల ఇరవై ఐదు ఇంటర్మీడియట్ ఫలితాలలో సాధారణ విద్యార్థులతో సత్ఫలితాలను సాధించిన జగ్గయ్యపేట జిల్లా పరిషత్ బాలికల జూనియర్ కళాశాల శివాలయం వీధి విద్యార్థినులు ఎంపీసీ గ్రూపు నందు ఏడు వందల ఎనభై ఏడు మార్కులు సాధించిన ప్రణీతను, బైపీసీ గ్రూపులో ఏడు వందల డెబ్బై ఐదు మార్కులు సాధించిన తేజశ్రీని మరియు ఎంపీసీ గ్రూపు నందు ఏడు వందల ఇరవై తొమ్మిది మార్కులు సాధించిన ఈ హేమల హేమశ్రీలను గౌరవనీయులు శ్రీరామ్ రాజగోపాల్ ఎమ్మెల్యే అభినందించి సత్కరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ వచ్చే సంవత్సరం ఇంకా ఎక్కువ సత్ఫలితాలు సాధించాలని అధ్యాపకులను అభినందిస్తూ వచ్చే సంవత్సరం బాలికలు ఉన్నత పాఠశాలలో కళాశాలకు మరియు పాఠశాలకు అనుబంధంగా హాస్టల్ వసతిని అన్ని సదుపాయాలతో ఏర్పాటు చేస్తామని మరియు సీసీ కెమెరాలు ఏర్పాటు జరుగుతుందని ఈ సందర్భంగా తెలియజేశారు.
ఇంటర్మీడియట్లో అత్యధిక మార్కులు సాధించిన విద్యార్థినులను అభినందించిన ఎమ్మెల్యే శ్రీరామ్ రాజగోపాల్ తాతయ్య. ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేట నియోజకవర్గం జగ్గయ్యపేట పట్టణంలోని ఈ రోజున రెండు వేల ఇరవై ఐదు ఇంటర్మీడియట్ ఫలితాలలో సాధారణ విద్యార్థులతో సత్ఫలితాలను సాధించిన జగ్గయ్యపేట జిల్లా పరిషత్ బాలికల జూనియర్ కళాశాల శివాలయం వీధి విద్యార్థినులు ఎంపీసీ గ్రూపు నందు ఏడు వందల ఎనభై ఏడు మార్కులు సాధించిన ప్రణీతను, బైపీసీ గ్రూపులో ఏడు వందల డెబ్బై ఐదు మార్కులు సాధించిన తేజశ్రీని మరియు ఎంపీసీ గ్రూపు నందు ఏడు వందల ఇరవై తొమ్మిది మార్కులు సాధించిన ఈ హేమల హేమశ్రీలను గౌరవనీయులు.